అమర్ తేజు డాన్స్ నీతోనే డాన్స్ 2.0 విన్నర్గా నిలిచారు. నిజానికి మొదటి సీజన్లోనే అమర్ తేజులు ఇద్దరు విన్నర్గా నిలవాలి, కానీ వాళ్ళు ఒక సీజన్ లేట్గా విన్నర్స్ అయ్యారని తెలుస్తుంది. అయితే ఇక ఇప్పుడు నీతోనే డాన్స్ పూర్తయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ బిగ్ బాస్ సీజన్ 8 తెర మీదకి వచ్చింది. బిగ్ బాస్ 8లోకి ఎవరు వస్తున్నారనే విషయాన్ని కనుక గ్రహించినట్టయితే అమర్ తేజులలో తేజస్విని గౌడ బిగ్ బాస్ 8లోకి అడుగు పెట్టబోతుంది. అయితే బిగ్ బాస్ సీజన్ 7లో అమర్ చాలా అంటే చాలా నెగిటివిటీని మూట కట్టుకున్నాడు. అయినప్పటికీ కూడా తేజు మాత్రం తిరిగి మళ్ళీ రావడానికి సిద్ధపడింది. అయితే ఇక ఇప్పుడు తేజస్వినికి ఒక పెద్ద శుభవార్త ఏంటి అంటే బిగ్ బాస్ సీజన్ 8లో మళ్ళీ పాత కంటెస్టెంట్స్ని కూడా తీసుకుంటున్నారట. ఎందుకనంటే బిగ్ బాస్ ఓటీటీ పెడదాం అనుకున్నారు, కానీ బిగ్ బాస్ ఓటీటీ సక్సెస్ కాకపోవడంతో కొంతమంది పాత కంటెస్టెంట్స్ని కూడా తీసుకొచ్చి మొత్తం అంతా కూడా చాలా చక్కగా కొత్తగా డిజైన్ చేద్దాం అనుకుంటున్నారు. అయితే పాత కంటెస్టెంట్స్లో Bigg Boss season 5 Amar, Bigg Boss season 5 Manas అయితే రాబోతున్నాడు. మానస్, తేజస్విని, అమర్ వీళ్ళు ముగ్గురు బెస్ట్ ఫ్రెండ్స్. ఎంత బెస్ట్ ఫ్రెండ్స్ మనం చెప్పక్కర్లేదు. అమర్ బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు బయట నుంచి మానస్, తేజస్వినితో పాటుగా ఆర్యానా ఎంతలా ఫైట్ చేశారో కూడా మనకు తెలిసిందే. అయితే ఇక ఇప్పుడు మానస్, తేజు ఇద్దరు కలిసి బిగ్ బాస్ హౌస్లో ఉంటున్నారంటే అమర్కి అది పండగే, అమర్ ఫ్యాన్స్కి కూడా అది పండగే. మళ్ళీ ఇంకొకసారి సన్నీ అలాగే మానస్ కాంబినేషన్ మేము చూస్తామా అని కూడా కొంతమంది అడుగుతున్నారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.